ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు మనకు కనిపించబోయేవి పార్టీల స్ట్రాటజీలు, లేదంటే పార్టీ నాయకులు ఆడే మైండ్ గేమ్స్. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఆ గేమ్ మొదలు పెట్టేశారు. జనసేన కాపు సామాజిక వర్గం ఓటింగ్ని కంప్లీట్గా తన వైపు టర్న్ చేసుకుంటుంది, దానివల్ల తెలుగుదేశం పార్టీకి కలిసి వస్తుంది అని అనుకున్న టైంలో ఇద్దరు కీలక నేతలు అదే సామాజిక వర్గానికి చెందిన ముద్రగడ పద్మనాభం కానీ అటు ఉభయ గోదావరి జిల్లాల నుంచి, అలాగే కృష్ణా నుంచి వంగవీటి రంగా గారి కుమారుడు వంగవీటి రాధ వైసీపీలోకి చేరబోతున్నారు అనే ప్రచారం, సంకేతాలు కూడా బలంగానే కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి. అదే కనుక జరిగితే ఒక అతిపెద్ద దెబ్బ జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ గేమ్ ఇదేనా, ఆట మొదలు పెట్టేశారా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ఫస్ట్ ముద్రగడ పద్మనాభం గారి విషయం తీసుకుంటే ఎప్పటి నుంచో ఆయన్ని ఆయనకు తెలియకుండానే వైసీపీ నేత అని ఒక ముద్ర వేసేయడం, తర్వాత చాలాసార్లు ఆ మధ్యన మిథున్ రెడ్డి వీళ్ళకి వెళ్ళి కలిసినప్పుడు లేదు పార్టీలో చేరిపోతారు చేరిపోతారు. కానీ ఇప్పుడు ఆ యాక్టివిటీ పెరిగిందా, లేదంటే సీరియస్గా ఆయన వచ్చే ఆలోచనలో ఉన్నారా, ఆయన కుమారుడు కూడా రాబోతున్నారు అనేది? కాకపోతే ఆయన ఎంపీ సీట్ ఏదో అడుగుతున్నారు, ఈయన అసెంబ్లీ స్థానం అవుతుందా? ఆయన వల్ల ఎంతవరకు ఓట్ బ్యాంక్ వైసీపీకి వచ్చే అవకాశం ఉంది? అది ఖచ్చితంగా జనసేనకు ఒక థ్రెట్ ఏనా?
ఒకటి కాపు సామాజిక వర్గంలో బలమైనటువంటి వాళ్ళే.
అవును
ఇప్పుడు పవన్ని తట్టుకోవాలి, పవను బాబు కాంబినేషన్ తట్టుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వన్ ఆఫ్ the source.
అవును,
కాడు వదిలేసేటువంటి మెంటాలిటీ ఉండదు కదా ఎవరికైనా.
వదిలేయకూడదు కూడా.
అంతే. చంద్రబాబు నాయుడు ఏమైనా వదులుతున్నారా?
లేదు కదా.
అంతమందిని పట్టుకుని ప్రయత్నం చేస్తున్నారు. మరి jagan ఊరుకుంటాడా?
అవును
తన ప్రయత్నం తను చేస్తాడు. వాస్తవంగా ముద్రగడ నాకు తెలిసి నేను విన్న ప్రకారం అయితే రెండు వేల ఇరవై నాలుగులో మా కుటుంబం పోటీ చేస్తుంది అని చెప్పాడని విన్నా నేను. మరి ఆయన కాబట్టి ఆయన అన్నారు కాబట్టి అదే అన్నాడు కాబట్టి ఇప్పుడు ముద్రగడ గారి టర్మ్ అయిపోతే ఆయన తర్వాత ఒక వారసుడు కావాలి కదా.
అవును అవును, ఆయన అన్నాడు, ఆయన కుమారుడు కూడా అన్నాడు, ఓపెన్ గానే మాట్లాడారు మీడియాతో.
ఆయన తర్వాత ఎవడో వచ్చే కంటే ఆయన ఉన్నప్పుడే ఒకళ్ళ లైన్లో పెట్టితే బెటర్ కదా అన్నటువంటి రూట్లోనే ఇప్పుడు సాగుతోంది.
అవును.
అందుకని వాళ్ళ అబ్బాయి ఈయన్నే చేయమని jagan చెప్తున్నారు అన్నటువంటిది ప్రధానంగా వినబడుతోంది. మిథున్ రెడ్డి మాట్లాడింది ఈయన్నే పోటీ చేయమని, తర్వాత వీళ్ళ అబ్బాయికి ఇచ్చేటట్టు అన్నట్టు. అయితే ఈయన త వాళ్ళ అబ్బాయికి టికెట్ ఇవ్వమని అడుగుతున్నారు అన్నట్టు. కొడుకు తండ్రి ఇద్దరికి కాకుండా ఎవరో ఒకళ్ళు చేస్తారన్నటువంటిది ఆయన మాత్రం కొడుకు పేరే ప్రధానంగా ప్రొజెక్ట్ చేస్తున్నారు అన్నటువంటి మాట వినబడుతుంది.
అంటే వినిపిస్తున్నది ఒక రకంగా ఆయనకి పార్లమెంట్ సీటును, ఈయనకేమో కిర్లంపూడి అసెంబ్లీ సీటు కొడుక్కి ఇవ్వాలని అడిగారు అనేది ఎంతవరకు కరెక్ట్గా తెలియదు. కానీ వైసీపీ సిద్ధాంతాల ప్రకారం కుటుంబ రాజకీయాలను ప్రోత్సహించరు జగన్మోహన్ రెడ్డి గారు, మొన్నటి నుంచి మానేశారు, అందుకే విజయమ్మ గారిని కూడా పక్కన పెట్టారు. ఒకవేళ ఆ పరిస్థితి వస్తే చేస్తారా, లేదంటే ఇదే సిద్ధాంతం ఫాలో అవుతారా?
తన కుటుంబంలో నుంచి ఇంకొకళ్ళ సోర్సును ఒప్పుకోడు ఆయన, అంతేగాని ఇప్పుడు మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి,
అంతేనా? అంటే వాళ్ళు అన్నదమ్ములు అట్లా కదా.
అదే మిథున్ రెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓపెనే కదా.
ఓకే, పెద్దిరెడ్డి కొడుకు అవును అవును కరెక్టే, అవును అవినాష్తో ఇలా ఇలా చూసుకుంటే సొంత అన్నదమ్ములు కాదు కదా.
ఇంకేముంది అందులో? ఇటు కాదు కాదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డి ఓపెనే కదా.
ఓకే, సొంత కొడుకే కదా. అవును
ఇప్పుడు ఆ లెక్కనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి
అవును, భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు, పేరు నాని కొడుకు.
కొడుకు కాబట్టి ఏమీ ఫీలింగ్ లేదు. తన ఇంట్లో నుంచి ఇంటికి ఒకళ్ళే రావాలన్నటువంటిది ఆయన కాన్సెప్ట్.
అదే అంటున్నాను నేను. అంటే రెండు సీట్లు సాధ్యం అవుతుందా లేదా అనేది ఒకవేళ.
అది మేబీ అంటే నేను విన్నదైతే మాత్రం ఆయన పార్లమెంట్ అడిగారని కూడా నేను అనుకోవట్లేదు. కొడుకుని పోటీ కొడుక్కి టికెట్ ఇవ్వమని ఆయన గట్టిగా చెప్తుంటే లేదు మీరే చెయ్యాలని వాళ్ళు చెప్తున్నారు అన్నటువంటి పాయింట్ విన్నా నేను.
అవును అవును
అట్లా కాదనుకున్నప్పుడు అప్పుడు పార్టీ మీరు చెప్పినట్టు ఈ రూట్లో ఆలోచించాలి, పార్టీ ఆలోచించాలి.
అవును అవును
ఆయన కొడుక్కి ఇవ్వమంటున్నారు, లేదు లేదు మీరు నువ్వు మీ అబ్బాయి ఇద్దరు చేయండి అని చెప్పాలి. బట్ అట్లా చేస్తారా అన్నది సందేహమే.
ఒకానొక సందర్భంలో వైసీపీ నేతగా ముద్రగడ మీద మార్క్ వేయడంతో పాటు కాపు ద్రోహి అని చెప్పే ప్రయత్నం కూడా, అది రాజకీయంగా చేసినా ఎలా చేసినా, లేదంటే టీడీపీ జనసేన కలిసి చేసినా ఆ ప్రయత్నం అయితే జరిగింది. కాపు సామాజిక వర్గ బలం ఒకప్పుడు ఉన్నంత, అంటే తుని ఘటన ఆ సందర్భంలో ఉన్నంత బలం ఇప్పటికీ ఆయన వెంట ఉంది అని అనుకోవచ్చా?
ప్రాక్టికల్గా ఇక్కడ కాపు సామాజిక వర్గం ఒక లీడర్ చుట్టూ ఎక్కడా తిరగట్లే. అది పవన్ కళ్యాణ్ చుట్టూనూ తిరగట్లేదు, అంబటి రాంబాబు వెనకాల తిరగదు, కన్నబాబు వెనకాల తిరగదు, ముద్రగడ వెనకాల తిరగదు. కాకపోతే కుల పెద్దల కింద గౌరవం ఇస్తారు.
అదే అన్నాను, వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఈయన కుల నాయకుడే కదా.
మీకు కమ్మ సామాజిక వర్గంలో, రెడ్డి సామాజిక వర్గంలో కుల నేతలు ఉండరు, పార్టీ నేతలే కుల నేతలు.
అవును.
కానీ అలాగని మా కుల నేతలని చెప్పుకోరు వాళ్ళు, పార్టీ నేతలుగాని చెప్పుకుంటారు. బట్ కాపు సామాజిక వర్గంలో ఒక్కటే కుల నేతల కిందన ప్రొజెక్ట్ అయిన వాళ్ళు హరిరామ జోగయ్యను ముద్రగడ పద్మనాభం. దానివల్ల వాళ్ళు నష్టపోయారు కూడా. వాస్తవంగా ఒకప్పుడు గెలిచి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచినటువంటి ముద్రగడ పద్మనాభం ఎందుకని రాజకీయంగా తర్వాత దెబ్బతిన్నాడు? ఒక కులానికే పరిమితం కావడం. ఉట్టి కాపు కులం అన్నటువంటి ప్రాతిపదికనైతే చిరంజీవి లాగానే అయిపోతుంది, లేదా ముద్రగడ హరిరామ జోగయ్య లాగానే అటు ఇటు కాకుండా అయిపోతారు. ఒక అందుకనినే ఏదో ఒక పార్టీతో ఎమర్జీ కావాలి. అందుకే ఇప్పుడు అప్పుడు బీజేపీ తరపున ఎమర్జీ అయినప్పుడు గెలిచారు.
అవును.
మళ్ళీ వేరేగా అయినటువంటి సందర్భంలో ఉట్టి కాపుల్ని హైలైట్ చేసుకుంటే వర్కౌట్ కాదు. అక్కడ ఏంటి, ఎస్సీ ఉంటారు, ఎస్టీ ఉంటారు, బీసీ ఉంటారు, అందరినీ కలుపుకెళ్ళాలి కదా. ప్రస్తుతం ముద్రగడకైతే కనుక మిగతా వాళ్ళల్లో తక్కువ ఉండేది ఇదివరకు. ఇప్పుడు వైసీపీ పేరు మీదన ఎస్సీ ఎస్టీ ఓట్లు ఉంటాయి కదా, ప్లస్ ఇక్కడ ముద్రగడది అటాచ్ చేస్తే ఉపయోగపడుతుంది అన్నటువంటిది ఒక ఫార్ములా.
అవును. అంటే కొంత ఓటు బ్యాంక్నైనా అటు వెళ్ళేదాన్ని, కూటమికి వెళ్ళేదాన్ని ఇటు వైసీపీకి తీసుకొచ్చే పరిస్థితి ముద్రగడ దగ్గర ఇప్పుడుందా?
ఇప్పుడు తెలుగుదేశానికి పడే ఓట్లని నేనేం తేలేడు, జనసేనకు పోయే ఓట్లని నేనేం తేలేడు.
కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ అంటే మొన్నటితో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఇద్దరిది ఓటు బ్యాంక్ పెరిగింది. మెయిన్ పవన్ కళ్యాణ్ గారు జనసేన ఓటు బ్యాంక్, అది కూడా కాపు సామాజిక వర్గం అనేది కదా మొన్న నుంచి మొన్న స్థానిక ఎన్నిక సంస్థల ఎన్నికల తర్వాత కానీ ఇప్పుడు అది నేను ఎంత తెస్తారా అంటున్నాను నేను.
ఎక్కడొచ్చినాయండి? అక్కడ గోదావరి జిల్లాలో పోయిన వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేశారు కదా, అది ఏమొచ్చినాయి మొన్న స్థానిక ఎన్నికల్లో?
అసలు బలం ఉన్నది అక్కడ అక్కడ కదా.
ఏం రాలేదు కదా, ఒకటి అరా తప్పించి ఏం రాలేదు అక్కడ.
అవును.
అక్కడ మళ్ళీ వైసీపీని డామినేట్ చేసి అదేంటంటే ఒక సైకలాజికల్ ప్రచారం అయిపోయింది. వాళ్ళిద్దరు కలిసిపోయారు కాబట్టి అయిపోయింది, బూస్ట్ అయిపోతుంది, ఈస్ట్ అయిపోతుంది అనేది. ఇప్పుడు మన కనుక రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం అంటే వీళ్ళు కాంగ్రెస్ గెలిచిపోయారు కాబట్టి అయిపోయింది, అదంతా ఒక ఊహాజనితం. కాపులు ఇంతవరకు ఎటు క్లెయిమ్ చేసుకోవట్లేదు. ప్రాక్టికల్గా ఓ రకంగా చెప్పాలంటే ఈ సంఘర్షణలో పవన్ కళ్యాణ్ కూడా క్లెయిమ్ చేసుకోవట్లేదు కదా.
పవన్ క్లెయిమ్ చేసుకోలేదా కాపులు?
ఆయన క్లెయిమ్ చేసుకోకుండా వాళ్ళు ఎందుకు క్లెయిమ్ చేసుకుంటారు?
పవన్ పవన్ ఎందుకు క్లెయిమ్ చేసుకోవట్లేదు? ఆయన ఓపెన్ గానే చెప్తున్నారు కదా.
చెప్తున్నాడు నేను కాపు నాయకుడిని,
ఆ కాపు నాయకుడు నన్ను కాదు, ఇప్పుడు మీరు అందరూ పెద్దన్న పాత్ర పోషించండి అని చెప్పి ఆయన చెప్పారా లేదా?
లేకపోతే కాపులకి నేనే ఆశాదీపమని ఏమైనా చెప్తున్నాడా? అవును, పెద్దన్న పాత్ర అంటే అన్ని పార్టీల్లో వాళ్ళనే ఉండమని, జనసేనకు రమ్మని కాదు కదా.
బలిజ తెలగ కాపు అంటే ఒకప్పుడు రెండు వేల పద్నాలుగు ఆ టైంలో ఇది మాట్లాడలేదు కదా, ఇప్పుడే కదా మాట్లాడింది. రెండు వేల పంతొమ్మిది నుండి కూడా ఆ మాట మాట్లాడలేదు కదా ఆయన, ఇప్పుడే కదా మాట్లాడింది.
మెచ్యూర్ అయ్యాడు ఇప్పుడు, మెచ్యూర్ అయ్యాడు ఇప్పుడు ఆయన.
అంటే కాపులు నాకు సహకరించండి అనే కదా దాని అర్థం.
నాకు సహకరించమంటలేదు కదా, మీరు పెద్దన్న పాత్ర పోషించమన్నారు. పెద్దన్న అంటే ఏంటి? మన ఇంటికి వచ్చి కూర్చోవడం కాదు కదా, ఊళ్ళో ఉండి పంచాయతీ చేయడం. ఏ మీరందరూ ఇటు వేయండిరా, మీరంతా ఇటు వేయండిరా అని చెప్పడం. అంతేగాని కా తను కాపును ఓన్ చేసుకోను అన్నాడు, కాపులు కూడా తను ఓన్ చేసుకోవాలి కదా. ఇప్పుడు కాపుల్లో యంగ్స్టర్స్ వేరే కుల ఫీలింగ్ ఉన్నటువంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ పట్ల ఉన్నారు, నో డౌట్.
అదే అవును.
అబౌవ్ థర్టీస్లో ఉన్నటువంటి వాళ్ళల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు పవన్ కళ్యాణ్. అబౌవ్ ఫార్టీస్లో ఉన్నటువంటి వాళ్ళల్లో మాత్రం పవన్ కళ్యాణ్ పట్ల ఇరవై ముప్పై శాతంకి మించి ఆదరణ లేదు. వాళ్ళు ఈ సంఘర్షణ వాతావరణాన్ని యాక్సెప్ట్ చేయట్లే. ప్లస్ ఒరిజినల్ విక్టిమ్స్ వాళ్ళు, కమ్మ సామాజిక వర్గంతో సఫర్ అయినటువంటి వాళ్ళు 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 పవన్ కళ్యాణ్ని చూసి ఎందుకు మారిపోతారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రంగా మర్డర్ని గురించి ఫీల్ అయ్యేవాళ్ళు ఉన్నారు. పవన్ కళ్యాణ్ వస్తే రంగా మర్డర్ పక్క వెళ్ళిపోతుందా?
ఎందుకు వెళ్తుంది
రంగాన్ని వేధించడం తూచి కొట్టేసేయండి అంటే
అంటే అది పక్కకి వెళ్దు, కానీ మర్చిపోవాలి కొన్ని కొన్ని.
ఎందుకు మర్చిపోవాలి వాళ్ళు?
రాజ్యాధికారం కావాలి అని అనుకుంటే మా నాయకుడికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ మా నాయకుడు అని అనుకున్నారు, అప్పట్లో కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు.
అదే వాళ్ళకి కావాలిగా.
మా కులం నుంచి వచ్చిన నాయకుడికి రాజ్యాధికారం దక్కబోతుందంటే కొన్ని కొన్ని మర్చిపోయి సపోర్ట్ చేయాలి.
మీరు చెప్పినట్టు నిజమైతే, మీరు చెప్పినట్టు నిజమైతే రాజ్యాధికారం ఇస్తుంటే మీరు అన్నట్టు కరెక్ట్.
ఇప్పుడు ఆయన అనేది అదే, నేను అనేది అది నా నా మాట అయితే కాదు.
రాజ్యాధికారం ఆయనకి ఇవ్వట్లేదు కదా. ఆయన కూడా వన్ ఆఫ్ the minister అవుతాడు. అంబటి రాంబాబు మినిస్టరే, రేపు పవన్ కళ్యాణ్ మినిస్టరే, బొత్స సత్యనారాయణ మినిస్టరే, రేపు పవన్ కళ్యాణ్ మినిస్టరే. ఒకవేళ డిప్యూటీ సీఎం ఇస్తే చినరాజప్ప మినిస్టరే, ఈయన మినిస్టరే. ఏంటి అందులో తేడా? రాజ్యాధికారం ఎక్కడొచ్చినట్టు? మంత్రి పదవులు ఈయనిప్పించేది ఏంది? వాళ్ళకి బోర్డులు ఉన్నాయి మంత్రి పదవులు.
అవును.
ఎమ్మెల్యేలు కూడా వీళ్ళందరికంటే ఎక్కువ వాళ్ళే ఉన్నారు, కాపులే ఎక్కువ ఉన్నారు, రెడ్ల కంటే ఎక్కువే ఉంటారు ఎప్పుడైనా సరే.
అవును. అవును.
అది గుర్తుపెట్టుకోవాలి. ఇటు పక్కన జిల్లాలో వీళ్ళది ఎక్కువ ఉంటుంది, అటు పక్కన రెడ్డది ఎక్కువ ఉంటుంది రాయలసీమలో.
అవును.
ఇక్కడ కమ్మ కంటే కాపే ఎక్కువ ఉంటారు, ఇక్కడ రెడ్ల కంటే కాపులే ఎక్కువ ఉంటారు సీట్ల పరంగా చూసుకుంటే. కాబట్టి ఆ ప్రాతిపదికను చూసుకుంటే పవన్ కళ్యాణ్ వల్ల వాళ్ళ కొరిగేది ఏంటి, పవన్ కళ్యాణ్ వాళ్ళకి ఇచ్చేది ఏంది, సాధించి పెట్టేది ఏంటి? పవన్ కళ్యాణ్ తన శత్రుత్వాన్ని వాళ్ళ మీద రుద్దాలనుకుంటున్నాడు కానీ అసలు ఒరిజినల్ కాపుల శత్రుత్వాన్ని అతను ఓన్ చేసుకోవట్లేదు కదా.
అవును.
కాపులు ఒరిజినల్ శత్రుత్వం ఎవరితో? కమ్మ సామాజిక వర్గంతో. ఎందుకు?
నేను ఇంకా గొడవల విషయాలు మాట్లాడను.
అదేలే.
ఆర్థిక వ్యవహారాలు, రాజకీయ వ్యవహారాల్లో సుదీర్ఘకాలం పాటు ఉపయోగించుకోబడ్డారు తప్పించి ప్రయోజనం లబ్ధి పొందల. మీరు చూడండి, ఒక ధూళిపాళ నరేంద్రో లేకపోతే ఒక దేవినేని ఉమానో, ఒక బోండా ఉమా, బోండా ఉమాకి ఉన్నదానికి దేవినేని ఉమాకి ఎంత తేడా ఉంది రిసీవింగ్లో?
వాళ్ళని వీళ్ళు వాడుకున్నారు.
కమ్మ సామాజిక వర్గానికి లభించినటువంటి స్వేచ్ఛ స్వతంత్రత కాపు సామాజిక వర్గంలో ఎవరికి లభించింది? ఒక్క ఆయన పేరేంటి గంట, రెండు నారాయణ. వాళ్ళ ద్వారా లబ్ధి పొందిన తెలుగుదేశం. కానీ వాళ్ళు ఏం బాగుపడ్డారు, ఏం బాపుకున్నారు వాళ్ళు?
అంటే మంత్రి పదవులు వచ్చినాయి.
అదే దానివల్ల వాళ్ళకేం ఒరిగింది అంటున్నా. చినరాజప్ప మంత్రే.
అదేలేండి.
ప్రాక్టికల్గా రాజ్యాధికారం అంటే ఏంటి? మన మాట నెగ్గటం. మన మాట నెగ్గేది రాజకీయంగా నెగ్గడం కాదు. రాజకీయ నారాయణ మాట కూడా నెగ్గింది, కానీ కాపులకేం ప్రయోజనం అయింది?
అవును.
కాపు సామాజిక వర్గానికి ప్రయోజనం చేకూర్చి పెట్టే స్థాయి నాయకుడు వాళ్ళకి ఎవరు కనబడట్లా. రెండవది, ఈ సంఘర్షణ వాతావరణంలో విక్టిమ్స్ వాళ్ళు ఇక్కడ పైన కాదు కింద స్థాయిలో వ్యాపారాలు చూడండి. మీకు వన్ టౌన్ అంతా మార్వాడీల డామినేషన్ ఉంటుంది హైయెస్ట్. సెకండ్ పొజిషన్లో వైశ్యాస్ డామినేషన్ ఉంటుంది బిజినెస్ సర్కిల్స్లో. మిగతా వాళ్ళని బతకనేరు. అక్కడ మళ్ళీ కమ్మ సామాజిక వర్గం సెటిల్ అవుతారు వన్ టౌన్లో. వాళ్ళ వ్యాపారాలకి ఏం ప్రాబ్లం ఉండదు, డోకా ఉండదు. టూ టౌన్ అంతా మీకు కమ్మ సామాజిక వర్గం బిజినెస్ సర్కిల్స్ ఎక్కువ ఉంటాయి. లైక్ హోటళ్ళు నడిపినా లేకపోతే రెస్టారెంట్లు అయినా ఇవన్నిట్లో కమ్మ సామాజిక వర్గం బలం ఎక్కువ ఉంటుంది. కాపు సామాజిక వర్గం ఎంత ఎంతమంది సక్సెస్ అయ్యారు అక్కడ? వీళ్ళ వీళ్ళతో కంపేర్ చేస్తే, అంటే ఈ వన్ టౌన్లోకి కమ్మ కాంబినేషన్ రానివ్వలేదు కాబట్టి మార్వాడీలు అడ్డుకున్నారు కాబట్టి అక్కడ వాళ్ళు బతికేశారు. టూ టౌన్లోకి వైశ్యాసు వీళ్ళు ఎవరి వ్యాపారాలు పెద్దగా రాడవు, నడుస్తూ చిన్నగా, అంటే వాళ్ళతో పోటీలో చాలా స్వల్పం. టూ టౌన్ బిజినెస్ సర్కిల్ అంతా కూడా అటే ఉంటుంది. మీకు గుంటూరు చూసినా అంతే ఉంటుంది.
అదే అవును.
కమ్మ సామాజిక వర్గం డామినేషన్ మేజర్ బిజినెస్లన్నీ కమ్మ సామాజిక వర్గం డామినేషన్ ఉంటాయి. కాపు సామాజిక వర్గం వాళ్ళు కూడా ఉన్నారు.
కానీ గోదావరి జిల్లాలో, ఎస్పెషల్లీ గోదావరి జిల్లాల్లో ముద్రగడ పద్మనాభం గారిని వైసీపీలో చేర్చుకోవడం వెనక కారణం ఏంటి అంటే, అక్కడ ఎక్కువగా ఉన్న కాపు శాతం ఓటు బ్యాంకు జనసేనకి వెళ్ళిపోతుందేమో అనే భయంతోనే ఈ మంతనాలు జరుపుతున్నారా? ఆ ఒక్క కారణంతోనే ముద్రగడని వైసీపీలో చేర్చుకుంటారా?
ఖచ్చితంగా వంగవీటిదైనా వీళ్ళదైనా ఇప్పుడు కాపు కాంబినేషన్ అన్నటువంటి దాన్ని పవన్ కళ్యాణ్కి రాసి ఇయడానికి సిద్ధంగా లేడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు? క్రిందసారి కాపు సామాజిక వర్గం తనను నమ్మారు, కొంత ఓట్లు వేశారు.
అవును, నమ్మారు, వచ్చారు, ఓట్లు వేశారు,
ఆ ఓట్లను ఎందుకు పోగొట్టుకోవాలి అనేది తన ఫీలింగ్. పవన్ కళ్యాణ్కి వెనకాల కాపుల్ని ఈయన ఎందుకు పంపించేస్తాడు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ వల్ల ఏం రాలే వాళ్ళు. క్రిందసారి పవన్ కళ్యాణ్ గెలవడనుకుని వైసీపీకి వచ్చారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? తెలుగుదేశానికి వెళ్ళడం ఇష్టం లేక పవన్ కళ్యాణ్ గెలవడు కాబట్టి వాళ్ళు వైసీపీ.
వచ్చింది.
వైసీపీకి వేశారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ తెలుగుదేశంతో కలుస్తుంటే ఆ కాంబినేషన్ ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? తెలుగుదేశానికి ఇష్టం లేకనే వైసీపీకి వచ్చిన వాళ్ళు తెలుగుదేశం వైసీ జనసేన కాంబినేషన్ ఎందుకు ఒప్పుకుంటారు? అయితే గీతే జనసేన పోటీ చేసే చోట్ల వాళ్ళ వాళ్ళకు ఓట్లేస్తారు, మిగతా తెలుగుదేశం పోటీ చేసే చోట్ల ఆ కాపులు అక్కడ తెలుగుదేశానికి వేయడానికి మానసికంగా సిద్ధంగా లేరు.
అవును అవును ఇదే పాయింట్. అంటే ఆ ఓటు బ్యాంక్ ఖచ్చితంగా వైసీపీకి రావడానికి ఈ ఎత్తుగా.
దానికోసమే ముద్రగడైనా వంగవీటైనా.
కమింగ్ టు వంగవీటి, కృష్ణా జిల్లాలో ఒక రకంగా ఇప్పటికీ వినిపిస్తున్న ఆరోపణ అదే, తెలుగుదేశం పార్టీ లేదంటే బాబు గారే అప్పట్లో ఆ మర్డర్ వెనుకున్నారు, హత్య చేయించారు అనేది. కానీ ఆయన అదే పార్టీలో కొనసాగడం, ఇప్పుడు వైసీపీలోకి వస్తున్నారు అనే ప్రచారం. మొన్న కూడా ఆ మధ్యన నానితోటి వంశీతో కలిసినప్పుడే మాక్సిమం డిసైడ్ అయిపోయింది. కాకపోతే ఇన్ని రోజులు కాకపోతే రాధా మీద ఉన్న ఆరోపణ ఫస్ట్ నుంచి కూడా ఏ పార్టీలోనూ ఆయన స్టాండర్డ్గా ఉండరు, ఒక స్టెబిలిటీ ఉండదు, రాజకీయాలు అటు ఇటు మారుతూ ఉంటారు అనేది. అలాగే ఆయన ఓటమి పాలవడం కూడా మొన్న. ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తారా? ఇప్పుడు ఆయన గెలవడానికి ఓన్లీ ఇది ఒక్కటేనా రీజను, లేదంటే ఇప్పుడు కూడా ఫ్యాన్ చూసో jagan చూసో రాధా గెలుపు ఉంటుందా?
ఇప్పుడు రాధా తను సింగిల్గా గెలుస్తాడంటే ఇండిపెండెంట్గానే చేద్దుడు. ఇంతకుముందు ఆల్రెడీ చేసి ఓడాడు కదా, తను గెలిచింది ఒకే ఒక్కసారి, అది రాజశేఖర్ రెడ్డి మూలంగా గెలిచాడు.
అవును అవును అవును.
రాజశేఖర్ రెడ్డి హవాకి ఈయన రంగా గారి అబ్బాయి అనేది తోడైంది.
అవును.
ఈ రెండు కలిపితే సాధ్యమైంది. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే విజయవాడలో తెలుగుదేశం పార్టీ ఉనికి అంటే ఆ పాటలు పద్యాలు ఏయో పెట్టుకున్నారు కానీ పైన కమ్మవా పైన అమ్మవారు కింద కమ్మవారు. కానీ విజయవాడలో తెలుగుదేశం పార్టీ విజయం ఎప్పుడూ కూడా అటు చివరికే పరిమితమైంది, అమ్మవారి ఏరియాలో పరిమితం కాల. ఆర్థిక శక్తివంతులే తప్పించి రాజకీయంగా చూస్తే వెస్ట్ సీట్ ఉందండి, ఎనభై మూడులో ఒక్కసారి గెలిచింది, అది కూడా ఎస్సీని పెడితే గెలిచింది జయరాజ్ని. ఎనభై ఐదు నుంచి ఎనభై ఐదులో ఆ ప్రజాస్వామ్య విప్లవం అని జరిగి అంత పెద్ద రచ్చ నడిచినా కూడా గెలవలా. అలాగే విజయవాడ ఈస్ట్ ఆ టైంలోనే రంగా గెలిచింది. రంగా తర్వాత రత్నకుమారి గెలిచింది తప్పించి ఇంకొకళ్ళు ఎవరు గెలిచారు? మధ్యలో బీజేపీ గెలిచింది, తెలుగుదేశం మొన్ననే గెలిచింది, రెండు వేల పద్నాలుగులో మాత్రమే గెలిచింది తెలుగుదేశం. ఎనభై మూడు అడుసుమిల్లి జయప్రకాష్ ఎనభై ఐదులో ఓడిపోయాడు. తర్వాత మళ్ళీ గెలిచింది రెండు వేల పద్నాలుగులోనే బోండా అంతే తప్పించలేదు.
బాగుండాలి సెంట్రల్.
ఇప్పుడు మీకు ఓవరాల్గా చూసుకున్నప్పుడు కాపు సామాజిక వర్గం అంటే వంగవీటి వాళ్ళే అక్కడ రాధ, రంగా, రత్నకుమారి, రాధ వాళ్ళ కుటుంబం ఎక్కువ కాలం అక్కడ గెలుచుకుంది,
వాళ్ళదే ఆధిపత్యం అప్పట్లో.
అయితే రాధా చేసుకున్నటువంటి పనల్లా ఒకటి పీక్ పీక్ టైంలో విభేదించి అటుకు వెళ్ళటం, ఏది నెహ్రూతో విభేదించి అటుకు వెళ్ళడం.
అవును, అవును,
అంతకుముందు కలిసినే చేశారు కాంగ్రెస్లో, మళ్ళీ విడిపోయారు. ఇప్పుడు మరి వస్తాడా? ఎందుకంటే దేవినేని అవినాష్ ఆల్రెడీ వైసీపీ,
కానీ ఆయన
ఒకేసారి కాంగ్రెస్లో ఉన్నప్పుడు దేవినేని వర్గం వంగవీటి వర్గం ఒకేసారి ఉన్నట్టయింది, మళ్ళీ ఇప్పుడు అదే అవుతుంది. మరి వస్తాడా?
అంటే ఆయనకి ఆయనది ఈస్ట్ అనుకుంటా కదా, ఈయన సెంట్రల్ ఒకే కాన్స్టిట్యూషన్.
అవును, కలిసి పోటీ చేయడం అని కాదు నేను అనేది, ఒకే పార్టీలో ఇద్దరు, వంగవీటి కొడుకు దేవినేని కొడుకు.
పైగా ఒకే ఇది ఒకే విజయవాడే ఇద్దరు కూడా నియోజకవర్గాలు.
విజయవాడే. దేవినేని నెహ్రూను ఓడించడం కోసం విజయవాడ ఈస్ట్ పోటీ చేసింది రాధా.
ఇప్పుడు ఆయనకు కూడా సీటు గ్యారంటీ కదా, కన్ఫామ్ కదా.
అవినాష్ని కన్ఫర్మ్ చేసేసారు. ఇప్పుడు రాధా మరి ఏమంటాడు? ఒకటి. రెండవది, రాధాకి ఇది ఒక రకంగా చెప్పాలంటే లాస్ట్ ఛాన్స్ పొలిటికల్గా. ఎందుకంటే ఒకే ఒక్కసారి రెండు వేల నాలుగులో గెలిచాడు, రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున ఓడిపోయాడు. ఆ తర్వాత చూస్తే రెండు వేల పద్నాలుగులో ప్ర వైఎస్ఆర్సీపీ తరపున ఓడిపోయాడు. తర్వాతన మొన్న టికెటే లేదు. ఈ ట్రిప్ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇస్తే చేయడం కరెక్ట్ వైసీపీ తరపున ఇస్తే, ఎందుకంటే తెలుగుదేశం టికెట్ లేదు అతనికి ఛాన్స్. తెలుగుదేశం ఆల్రెడీ బోండా ఉమా ఉన్నాడు కదా, బోండా ఉమాని కాదని రాధాకిస్తానన్న మాట ఎక్కడా రావట్లేదు కాబట్టి అది వర్కౌట్ కాదు.
అవును, లేదు.
మరి ఇతనికి ఆప్షన్ ఏంటి? ఎమ్మెల్సీ క్రిందసారి ప్రచారం చేసి వాడుకున్నారు కానీ ఇవ్వలా, ఎంపీ ప్రచారం చేసి వాడుకున్నారు కానీ ఇవ్వలేదు. jagan మాత్రం మాట ఇస్తే చేస్తాడు. కాబట్టి ఇప్పుడు రెండు మాటలు వినబడుతున్నాయి. ఒకటి, మల్లాది విష్ణుని పక్కన పెట్టి రాధాకిస్తారని,
పెనమలూరా? ఇది సెంట్రల్ సెంట్రల్ ఓకే, అవును.
సెంట్రల్ సెంట్రలే ఇస్తారని. రెండవది, తనని ఎంపీగా చేయమని రాధాని రెండు కమ్మ సీట్లలో కాపుల్ని పెట్టేటట్టు, ఇక్కడ అంబటిరాయుడు అక్కడ రాధాని పెట్టి వాళ్ళ చెల్లెల్ని విజయవాడ సెంట్రల్ నుంచి పోటీ చేపిస్తారని, రాధా చెల్లెల్ని.
ఓకే. అప్పుడు కేశినేనితో ఫైట్ అవుతుందేమో రాధాకి.
అంతే కదా, దానికి మొత్తం నేను చూసుకుంటాననే రూట్లో కేశినేని ఇప్పుడు చేయను అంటున్నాడు కదా,
అంటే అది అది అందులోకి ఎలాగైనా సిట్టింగ్ టీడీపీ సీట్ అది పార్లమెంటుది.
అదే అందుకని ఈ రెండు చోట్ల కూడా
చిన్నీకి ఇచ్చినా నానికి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా వాళ్ళ మీద ఫైట్ చేయడం అంటే
అంతే. అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కేశినేని వాళ్ళతో పోల్చుకుంటే వంగవీటి వాళ్ళకి చాలా పవర్ఫుల్ బ్యాక్గ్రౌండ్.
అంటే అంత ఫ్యాన్ వేవ్లోనే అక్కడ పార్లమెంట్ స్థానం గెలుచుకోలేకపోయింది వైసీపీ.
అది దానికి ప్రాబ్లం పీవీపీ రావడం మూలంగా బయట నుంచి వచ్చిన వాళ్ళ వల్ల.
ఇప్పుడు
అప్పుడే కనుక లోకల్గా సెట్ చేసి ఉంటే ఇప్పుడు లగడపాటి గెలవాలా? అప్పట్లో కేశినేని పరిస్థితి ఏంటి?
అవును, అంటే కాంగ్రెస్ హయాం అది.
వంగవీటి వాళ్లతో కంపేర్ చేస్తే కేశినేని వాళ్ళ డామినేషన్ ఏం పెద్దగా ఉండదు. అంటే వంగవీటి దేవినేనిలా పలుకుబడితో కంపేర్ చేస్తే కేశినేని అంత ఉండదు.
కానీ ఆ పలుకుబడి మన వర్కౌట్ అవ్వలేదుగా రాధాకి.
అవును, చేయలేదు కదా తను, టికెట్ ఇవ్వలేదు కదా తనకి, ఇచ్చుంటే సక్సెస్ అయ్యేవాడు. అంటే విజయవాడ ఈస్ట్కి వెళ్ళడం అతను తప్పయింది.
అవును, అదే.
ఇప్పుడు దాంట్లో చిన్న లాజిక్ ఉంది, నేను అప్పుడు కూడా ప్రస్తావించాను కానీ ఆనలేదు. విజయవాడలో రాజశేఖర రెడ్డి రెండు వేల తొమ్మిది ముందు పునర్విభజన జరిగింది కదా, పునర్విభజన టైంలో ఏం చేశారంటే విజయవాడ సెంట్రల్ అంటే ఇప్పుడు అంతకుముందు విజయవాడ వెస్టు, విజయవాడ ఈస్టే, మూడోది కంకిపాడు సీటు, ఈ మూడింటిని నాలుగు సీట్లుగా మార్చారు.
ఉమ్, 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 ఉమ్.
పెనమలూరు అనే ఒక కొత్తది వచ్చింది.
అవును అవును.
విజయవాడ ఈస్ట్ని లోంచి కమ్మ సామాజిక వర్గాన్ని దెబ్బ కొట్టడం కోసం కాపులు తీసుకెళ్లి కొంతమందిని యాడ్ చేశాడు రాజశేఖర రెడ్డి.
ఉమ్, ఉమ్,
అది సెంటర్లో ఉన్న వాళ్ళని అటు యాడ్ చేశాడు.
ఉమ్,
దాని ఇంపాక్ట్ నేను సెంటర్లో ఓడిపోయాను అనుకుని ఆయన ఈస్ట్ని ఆశించాడు.
ఉమ్,
కానీ ఆ కొత్త టైం కావడం మ్యాట్రిక్స్ కుదరలేదు ఈయనకి అక్కడ, దానివల్ల దెబ్బతిన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ట్రిప్పు అవగాహన ఉంటుంది కాబట్టి కొంత చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. ఈ రెండు ఇద్దరు కాపు సామాజిక వర్గం నుంచే, ముద్రగడ కానీ ఈయన కానీ రాధా కానీ. అటు ఉభయ గోదావరి జిల్లాలో ఇటు కృష్ణా జిల్లాలో ఒక భారీగా గండి పడుతుందా జనసేనకు వెళ్ళే ఓట్ బ్యాంక్ వీళ్ళిద్దరి వల్ల?
వస్తే పెద్ద అంటే గండి పడుతుందా లేదా అనేది చెప్పలేం, కానీ వీళ్ళిద్దరూ ఎంటర్ అవ్వడం అంటే మాత్రం jagan చాలా పెద్ద చెక్ పెట్టినట్టు.
అంటే వీళ్ళిద్దరి వల్ల వాళ్ళకి కాపు ఓటింగ్ కానీ జనసేన టీడీపీ కూటమికి కానీ
తెలుగుదేశం జనసేన కూటమికి భారీ షాక్ ఇచ్చినటువంటి పరిణామం. ఓ రకంగా కాపులు ఎవరి కాళ్ళు ఓట్లు వేసుకుంటారు ఎక్కడికక్కడ, పోలరైజ్డ్ ఓటు పోతుంది అప్పుడు.
అంతే. ఖచ్చితంగా
అది ఆ టైపులోకి ఒక మంచి స్కెచ్ చేసినట్టే. కాకపోతే ఎంతవరకు వీళ్ళు లేదా ఏది అంగీకరిస్తారనేది మాత్రం కన్ఫర్మేషన్ లేదు.
అంటే రాధా వైపు నుంచి చూసుకుంటే ఆల్రెడీ ఆయన కూడా వైసీపీ నేతలే తిరుగుతున్నారు, వైసీపీ నేతలతోనే ఆయన కూడా తిరుగుతున్నాడు.
అతను ఎప్పుడు వాళ్ళతో తిరుగుతాడు తెలుగుదేశంలో ఉన్నప్పుడు కూడా. అది వాళ్ళ పార్టీల కంటే కూడా స్నేహం వాళ్ళది.
అంటే టీడీపీ నేతలు కూడా దూరంగానే ఉంటున్నారు కదా, ఆయనతో కలిసి ఉండట్లేదు కదా.
వంశీ టీడీపీ నాయకులు అట్టగా సరదాగా వీళ్ళతో కలిసి ఎంజాయ్ చేసే బ్యాచ్ కాదు.
ఇప్పుడు మన రంగా గారి విగ్రహ ఆవిష్కరణలో ఏ టీడీపీ నేత ఆయన వెంట ఉన్నాడు?
మీకు సింపుల్ లాజిక్ చెప్తానండి. దేవినేని ఉమా, పయ్యావుల కేశవు, లేకపోతే ధూళిపాళ నరేంద్ర, ఈ బ్యాచ్ కలుపుకోవచ్చు రాధాని. కానీ వీళ్ళంతా ఇది ఒక సామాజికంగా మేమంతా ఆధిపత్యం అనేటువంటి ఫీలింగ్గా, లేకపోతే కలుపుకెళ్ళే ప్రయత్నం ఎప్పుడు చేయలే రాధాని. రాధా వచ్చేటప్పటికి మళ్ళీ వంశీ, మరి వాళ్ళు అదే సామాజిక వర్గమే కదా, కోల కొడాలి నాని, వాళ్ళు మాత్రం కలుపుకెళ్ళారు రాధాని.
అవును అవును అవును. నాని ఫ్రెండ్లీగా ఉంటారు ఈయన.
కాబట్టి కలుపుకెళ్ళే వాడిని బట్టి ఉంటుంది.
అవును.
తెలుగుదేశం ఆత్మతో ఉన్నటువంటి టైంలో కూడా కొడాలి నాని రాధాతో మంచి స్నేహమే చేశాడు.
అవును.
కాబట్టి కలుపుకెళ్ళే తత్వం వాళ్ళకుంది, వీళ్ళకి లేదు. ఇప్పుడు రాధాకున్న ఆప్షన్ ఇటు, రాధా దగ్గర డబ్బులు లేవు, ఉన్న స్థిరాస్తి తప్పించి ఏం లేదు.
అవును.
ఆ స్థిరాస్తి కూడా పరిమితంగా ఉంది
పొలిటికల్గా కూడా రా రాధా పర్సనల్గా ఇప్పుడు do or die situation ఇప్పుడు ఫైనల్గా.
అంతే.
ఇప్పుడు కనుక ఆయన గెలవకపోతే
ఇప్పుడు ఈ టైంలో అతను వాడుకోగలిగితే అద్భుతం. అయితే అతను వాళ్ళ చెల్లెల్ని రాణిస్తానికి ఒప్పుకుంటాడా లేదా అనేది డౌట్.
అంటే అక్కడేనా?
తనే సెంట్రల్ నుంచి చేస్తానంటాడేమో, దాని దగ్గర ఏమైనా ప్రతిబంధకం అవుద్దేమో చూడాలి.
రైట్, చూద్దాం. మొత్తానికి ఇద్దరు కాపు కీలక నేతలు వైసీపీలో చేరబోతున్నారు. ఇదేనా జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాత్మక ఎత్తుగడ, మాస్టర్ ప్లాన్? అదే కనుక సక్సెస్ అయితే భారీగా గండిపడ్డం ఖాయమా టీడీపీ జనసేన కూటమికి? కాపు సామాజిక వర్గం ఓట్లు దూరం అవుతాయా? వేచి చూద్దాం.